ఎనభై ఐదు వేలు పోయింది. దాన్ని సగం రావాలి కదా, మరి సగం వచ్చేంత వరకు పోయాను సార్.
రమాదేవి ఇరవై ఒక్క వెయ్యి కదా. రమాదేవి అమ్మా ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి రమాదేవి నిలబడిపోయింది. ఇది ఇక్కడే కూర్చున్నారు మా వాళ్ళు ఇద్దరు. ఇరవై ఒక్క వెయ్యి రమాదేవి, ఇద్దరు కలిసి పాడొచ్చమ్మా. ఇరవై ఒక్క వెయ్యి రమాదేవి.
ఓబుల్రెడ్డి గారు లక్ష్మీదేవి, ఓబుల్రెడ్డి గారు లక్ష్మీదేవి ఇరవై రెండు,
ఎవరుమా? లక్ష్మీదేవమ్మ
ఇరవై రెండు,
ఇరవై రెండు వేలు. ఓపిరెడ్డి గారి లక్ష్మీదేవమ్మ ఇక్కడే పైన ఉంటుంది. ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు లక్ష్మీదేవమ్మ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు ఓపిరెడ్డి గారి లక్ష్మీదేవమ్మ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు. ఉన్నారమ్మా మహిళలు ఎంతో మంది ఉన్నారు. ఆడవాళ్ళకు సపరేట్ గా పెట్టిన సంవత్సరం అయితే పదివేల పదివేల చిల్లర ఫస్ట్ పోయింది. అప్పటికే అబ్బా అన్నారు. ఇప్పుడు ఇరవై రెండు వేలు పాడింది. ఇంకా పోవాలా మనం, ఇంకా పాడాలా. ఇరవై రెండు వేలు లక్ష్మీదేవం పాట ఇరవై రెండు వేలు ఒకటోసారి పోతుందమ్మా. వెనకాల ఉన్నారు అందరూ కుర్చీలలో అరుగు మీద కూర్చున్నారు. ఇద్దరు ముగ్గురు కలిసి పాడుకోవచ్చు. ఇరవై రెండు వేలు ఓబురెడ్డి గారి లక్ష్మీదేవమ్మ ఇరవై రెండు వేలు ఒకటోసారి పోతాది. ఇరవై రెండు వేలు ఆడ వచ్చా వచ్చా ఎవరు నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు నాగరత్నమ్మే కదా.
ఇరవై మూడు వేలు. ఆ.
నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ పాట ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు కదమ్మా, ఇరవై మూడు వేలు
ఇరవై మూడు.
ఒకటోసారి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు. మా సాటును పెట్టినాము, ఇదో దగ్గర చూస్తా చూడండి అమ్మా. ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, బాగుంది. ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ పాట ఇరవై మూడు వేలు ఒకటోసారి, ఇరవై మూడు వేలు ఒకటోసారి, ఇరవై మూడు, ఇరవై మూడు వేలు ఒకటోసారి. నేనా కమిటీ వాళ్ళు ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు. మా రమాదేవమ్మ ఆయన ఆయనే చెప్పాలా? ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ పాట. లాస్ట్ ఇయర్ ముప్పై ఎనిమిది వేలు పోయిందమ్మా, ముప్పై ఎనిమిది వేలు. ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ
రెండోసారి
ఒకటోసారి నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు.
రెండోసారి చెప్పు, రెండోసారి చెప్పు.
రెండోసారి నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు. రెండోసారి ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు.
పది చెప్పు, నాదేం లేదు. బండి ఇక్కడ ఉంది, నీ బండి ఉందా?
ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ పాడాలమ్మా. పాడితే పిల్లలు పిల్లలు చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క తల్లి కూడా తమ పిల్లలను ఈ విధంగా భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇటువంటి సినిమా పాటలు అటువంటి లేకుండా దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఇవి నేర్పించడానికి ప్రయత్నం చేయండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు నా మనవరాలు కూడా పన్నెండేళ్ల వయసు, పూర్తిగా భరతనాట్యం ప్రతి వారము ఏదో చోట ప్రోగ్రాము, మంతెన విజయవాడలో మంతెన సత్యనారాయణ దగ్గర కానీ, హైదరాబాదు ప్రతి ఒక్క చోట వారం వారం ఎక్కడో చోట క్యాంపు పూర్తి డ్యాన్స్ చేస్తానే వస్తుంది. చాలా చక్కగా చేస్తుంది. అది దాని విలువ నాకు తెలుసు. మా కూతురు అంతా గెజిటర్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఐదు గంటలకు ఆఫీస్ నుంచి వచ్చి ఆ పాప డ్యాన్స్ క్లాస్కు తీసుకొని పోతుంది హడావిడిగా స్కూటర్లో. మళ్ళీ శనివారం ఆదివారం వచ్చేందుకు ప్రోగ్రామ్ పోవాలి, ఆమె డ్రెస్ చేయించుకోవాలి గంట సేపు, ఇల్లు కట్టాలి కదా, మామూలు డ్రెస్ వేసేది కాదు, అది కూచిపూడి ఇల్లు కట్టి మేకప్ చేయాలి ఒక అర్ధ గంట సేపు. ఇంత కష్టపడి చేస్తారు తల్లులు. అందువల్ల మీరు కూడా బాధ్యత తీసుకొని పిల్లలను చక్కగా భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇటువంటివన్నీ నేర్పించడానికి ప్రయత్నం చేయడమా. మళ్ళా మళ్ళా జీవితంలో పిల్లలకు నేర్పించలేము మనం. ఈ సెల్లులు, ఈ టీవీలు, ఈ సినిమాలు వీళ్ళు కొద్దిగా దూరం ఉంటారు, ఆ కళ్ళు బాగుంటాయి వాళ్ళకి, మైండ్ డైవర్ట్ అవుతుంది ఆ పాటల మీద కానీ దాని మీద కానీ. అందువల్ల ప్రతి ఒక్క పిల్లలు, ఆడపిల్లలు మెయిన్ ఆడపిల్లలు ఉండే వాళ్ళు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకొని తల్లిలో మీకు కూడా ఒక కాలక్షేపం ఉన్నట్టుంటుంది. ఆ క్లాసుకు పోయి వాళ్ళ దగ్గర ఎట్లా చేస్తున్నారు ఏం కదా అని ఒక అవగాహన వస్తుంది ఎక్కడన్నా ప్రోగ్రాంకు పోయినప్పుడు. అందువల్ల జాగ్రత్తగా పిల్లలకి ఇటువంటివన్నీ నేర్పించండి అమ్మా. భక్తి అలవడుతుంది, సెల్లులు తగ్గిపోతాయి. కాబట్టి చదువు పోతుందని మాత్రం అనుకోవద్దు, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గదు, హండ్రెడ్ పర్సెంట్ గా పెరుగుతుంది. ఇంటికాడ ఉంటే సెల్లులు అంటారు, టీవీ అంటారు, ఇదంటే క్లాసు పోతారు. శని ఆదివారం వచ్చేందుకు ఇది ఒక మధ్యాహ్నం నుంచి ఐదు నుంచి నాలుగు నుంచి ఇది ఒక ప్రోగ్రాం ఉంటుంది ఎక్కడో చోట. అందువలన దయవుంచి పిల్లలకి ఇటువంటివన్నీ నేర్పించండి అమ్మా. నాగరత్నమ్మ పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు రెండోసారి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు రెండున్నర పోతుంది నాగరత్నమ్మ ఇరవై మూడు వేలు రెండున్నర.
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు నాగరత్నమ్మ మూడోసారి. పైకి లేచి నిలబడ, పైకి లేచి నిలబడ. అంత మా నాగరత్నమ్మ గారు ఈ ఆడ లేడీస్ స్పెషల్ లడ్డు పాడినారు. వారికి వారి కుటుంబానికి ఆ విఘ్నేశ్వరుని కరుణాకటాక్షలు ఎల్లవేళలా ఉండాలని, రేపు సంవత్సరం మళ్ళీ లడ్డు పాట పాడాలని, దాని విలువ తెలుసుకొని పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామ్మా. కరతాళం చేసేసి వాళ్ళని ఆశీర్వదించండి. జై గణేష్ మహారాజ్కి, జై గణేష్ మహారాజ్కి, జై గణేష్ మహారాజ్కి.